హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel village life style. నేను ఈరోజు మీ అందరికీ ఎగ్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం నేను నాలుగు ఎగ్స్ తీసుకొని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత ఈ ఎగ్స్కి నేను హోల్స్ పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్కి హోల్స్ పెట్టడం వల్ల మనం కర్రీలో వేసి ఉడికించేటప్పుడు లోపల వరకు వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లోపల పచ్చసొన కూడా బాగా ఉప్పు కారం పట్టి బాగుంటుందన్నమాట తినడానికి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అప్పుడు మనం ఎగ్ తినేటప్పుడు లోపల చందమామ అనేది చప్పగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు అయితే అస్సలు పడేయకుండా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇట్లాగా ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. లేదంటే ఎగ్స్ అన్నీ మనం పెట్టుకున్న కడాయికి అతుక్కుపోతాయి అన్నమాట, సరిగా ఫ్రై అవ్వవు. అందుకే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మనం ఫ్రై చేసుకోకుండా ఎగ్ కర్రీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని చేసామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను నేను చెప్పిన టిప్స్ అన్ని యాజ్ it is follow అయ్యా ఫాలో అయ్యారంటే మీరు డెఫినెట్గా బెస్ట్ ఎగ్ కర్రీని ఎంజాయ్ చేస్తారు. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా ఎగ్స్ అన్ని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఫోర్ ఎగ్స్కి ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజు. మీకు గ్రేవీ ఎంత కావాలనేది దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఆనియన్స్. అయితే నేను ఎక్కువ కావాలి కాబట్టి నేను ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఫైవ్ ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టొమాటో కూడా తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఉంది కదా, ఎగ్స్ ఆల్రెడీ ఫ్రై చేసేసిన తర్వాత అదే ఆయిల్లో మనము ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపులు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా కలిపేసి మూత పెట్టేయండి. మంటని medium flow medium to low flame adjust చేసుకుంటూ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. కొంచెం సాల్ట్ పైన వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టి బాగా మగ్గించండి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోలు అనేవి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించాలి. చూడండి, టొమాటోలు బాగా సాఫ్ట్ అయిపోయాయి నాకు. బా సాఫ్ట్ అయిన తర్వాత మనం పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని దీనిలోకి యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి వేసాం కాబట్టి అది చూసుకొని వేసుకోండి. ఒకవేళ తగ్గిన లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఇలా ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి అలా కొంచెం ఫ్రై అవనివ్వండి. పసుపులో నుంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దానిలో చింతపండు నుంచి గుజ్జు తీసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు యాడ్ చేసిన తర్వాత మీకు ఉడకడానికి ఎంత వాటర్ కావాలో ఆ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి పులుపు అలాగే ఉప్పు అన్నీ సరిపోయాయో లేదో ఈ స్టేజ్లో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీకు సరిపడిన వాటర్ పోసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఆల్రెడీ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయేవి, ఎగ్స్ కూడా మనం ఉడికించే ఉన్న ఉంచాం కదా. ఇంకా ఉప్పు కారాలు అనేవి మన ఎగ్స్కి పట్టడం కోసం ఇట్లా ఉడికిస్తున్నాము అంతే. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికి దగ్గర పడుతుంది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. మరి egg curry మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా కుదిరింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.